ఓం అస్మద్గురుభ్యో నమః. తిరుప్పళ్ళియెళుచ్చి భక్తాన తిరునక్షత్రతనం కోదండే జ్యేష్ఠ నక్షత్రే మండం గుడి పురోద్భవం చోళార్వయాం వనమాలాం సంభక్తాప్రధేనుమాశ్రయే. ధనుర్మాసమున జ్యేష్ఠ నక్షత్రమున చోళదేశమున మండం గుడిలో వనమాలాంశమున జన్మించిన భక్తాంగ్రేణును ఆశ్రయింతును. తిరుప్పళ్ళియెళుచ్చి తనయులు కర్త తిరుమాలయాండాన్ ఒకటోది. తమేవ మత్వా పరవాసుదేవం రంగేశం రాజవదర్హణీయం ప్రాబోధికం యో కృత సూక్తిమాలాం భక్తాంగ్రేణు భగవంతమీడే. రాజవత్ అర్హనీయం మహారాజు వలె పూజ్యుడైన రంగేశం శ్రీరంగనాథుని తం ఆ పరవాసుదేవం ఏ పరమపదనాథునిగా మత్వా తలచి ప్రాబోధికం స్వామిని ప్రబోధం తిరుప్పళ్ళియెళుచ్చి అను సూక్తిమాల వాంగ్మాలను యహ ఏ కవి ఆకృత చేసిన తమ్ ఆ భగవంతం ఆ జ్ఞాన సంపద గల భక్తాంగ్రేణం తొందరపొడి ఆళ్వార్ ను ఈడే స్తుతించున. శ్రీరంగనాథుని సామాన్యము మత్స్యావతారంగా నంచగా సాక్షాత్ పరమపదనాథుడగు శ్రీమన్నారాయణంగానే తలచు ఆ స్వామిని మేల్కొల్పుటకు తిరుప్పళ్ళియెళుచ్చి అను దివ్య ప్రబంధం ప్రపన్నులకు నిత్యోపయోగార్థం అనుగ్రహించిన తొండరడిప్పొడి ఆళ్వారును నామాంతరము గల విప్రనారాయణకు త్రికరణ శుద్ధిగా ప్రణమిలుచున్నాను. రెండవ తనయ కర్త తిరువరంగ పెరుమాళ అళ అరియర్. మన్నంగుడి ఎంబర్ మామరయోర్ మన్నయసీన్ తొండరప్పొడి తన్నగరం వండు తిరంతవయల్ தென் రంగత్తమ్మానై పళ్ళి యుణరుతుంభిరానుదిత్తు ఊర్. వండు తుమ్మెదల చేత తినరత్తు చుట్టబడిన వయల్ వరిచేలు గల తేన్ దక్షిణ దిక్కున గల అందు అరంగం శ్రీరంగమునకు అమ్మానే నాదుడగు రంగనాథుని పల్లి పడక నుండి ఉణర్తుం మేల్కొల్పిన పిరాన్ మిగులు ఉపకారులైన తొండరడి పొడి భక్తాంగ్రేణు ఉదిత ఉదయించిన ఊరు ఊరు దివ్యస్థలము తోల్ నగరం ప్రాచీన నగరమైన మండంగుడి మండంగుడి ఎంబర్ అని అందరు. శ్రీరంగధామను తుమ్మెదలు నిరంతరం ఝుంకారం చేయు పరిమళచే సదా పరివేషిత వరి పరిమళం వరి మళ్ళచే సదా పరివేషితమైన అలరారుచుండును.
అచట విరాజిల్లుచుండు శ్రీరంగనాథ తాను కూర్చిన తిరుప్పళ్ళియెళుచ్చి అను ద్రావిడ దివ్య ప్రబంధం చేత మేల్కొల్పిన శ్రీ తొండరడిప్పొడి ఆళ్వారు అవతరించిన దివ్య దేశమును మన్నం గుడి అని వచింతురు. శ్రీమతే రమ్మజా మాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.